దుష్ట పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద చర్య, పహల్గాం సంఘటన తదుపరి ఇప్పుడు అంటే మన దేశ పౌరుల్ని, అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు 26 మందిని, పర్యాటకుల్ని. అది మతం అడిగి మరీ ఒక మతం వాళ్ళని, వాళ్ళ మతం వాళ్ళని విడిచిపెట్టి హిందువులు అన్న వాళ్ళని చంపారు దారుణంగా. బుకాయిస్తుంది పాకిస్తాన్, మాకేం సంబంధం లేదు అది ఇది అని చెప్పి. చివరికి గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా ఇప్పుడు చూస్తున్నాం. మన ఆర్మీ, మన ప్రభుత్వం తీసుకున్న ప్రతిచర్య దాని ఎఫెక్ట్ ఏంటనేది మనం చూసాం. ఆపరేషన్ సింధూర్ పేరుతో ప్రపంచానికి అంటే ఆ తీవ్రవాదం ఎక్కడున్నా కూడా ప్రమాదకరమనే సంకేతాల్ని ఇచ్చి మద్దతు కూడగట్టి భారతదేశం చేయబోయే అటాక్ ఉగ్రవాదుల మీదే తప్ప సామాన్య పౌరుల మీద కాదని చెప్పి మన ప్రధానమంత్రి మోడీ గారు దౌత్య రాజకీయం గొప్పగా చేశారనే చెప్పాలి. ముఖ్యంగా అంటే వేరే దేశాల యొక్క మద్దతు ఎట్లా ఉన్నా కూడా ముస్లిం దేశాల మద్దతుని, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కావచ్చు, ఇరాన్ కావచ్చు, మనకి ఇజ్రాయెల్ కావచ్చు, అన్నీ ఒకటి. ఇప్పుడు ఈ తుర్కీయే అనే ఒక ఇది మిత్రద్రోహి మొదటి నుంచి కూడా ఆ దేశ అధ్యక్షుడు మనకి మన దేశం పైన కాశ్మీర్ విషయంలో నోరు జారుతూనే ఉన్నాడు అతను. ఆ మధ్య 2023లో ఆ దేశంలో పెద్ద భూకంపం, ఎర్త్క్వేక్ వస్తే ప్రపంచంలో అందరికంటే ముందుగా స్పందించి మందులు, మరి ఇంకా వేరే నిత్యావసర వస్తువులు, సరుకులు మన డ్రోన్లతో పంపించిన గొప్ప మానవతా హృదయం మందైతే, మన దేశానికి అయితే, ఇప్పుడు మన దేశం పైన అటాక్ చేయడానికి డ్రోన్లు గత నెలలో 28వ తారీఖున ఆ దేశపు ఫ్లైట్, వార్ ఫ్లైట్ ఒకటి పాకిస్తాన్ వచ్చినట్లుగా ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాఫిక్ వాళ్ళు గుర్తించడం కూడా జరిగింది. బుకాయిస్తున్నారు ఫైనల్గా ఆ తుర్కీ దేశస్తులు వాళ్ళు అందిస్తున్నారు సహకారం ఇండైరెక్ట్గా అక్కడ పాకిస్తాన్కి. ఆ 1-2 దేశాలు తప్ప మిగిలిందంతా కూడా ఇదవుతుంది. అయితే మొత్తం మీద ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ మరి 9 ఉగ్రవాద స్థావరాలని మన ఇండియన్ ఆర్మీ చాలా ఖచ్చితత్వంతో దాడులు చేయడం జరిగింది. దానికి ప్రతీకారంగా పాకిస్తాను మనం పౌరులు, మనం ఒక బాధ్యతాయుతంగా ఓన్లీ ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేసి మన ఆర్మీ అక్కడ అటాక్లు చేస్తుంటే చేసింది. కానీ పాకిస్తాన్ ఇప్పుడు మన దేశంలో ఏ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో చేయడానికి ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు బతికేదే ఉగ్రవాదం మీద. కాబట్టి అక్కడ ఆర్మీ ఆర్మీయే అంతా అక్కడ చక్రం తిప్పేది, వాళ్ళే ముసుగేసుకున్నటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్ ఆర్మీ అనిపిస్తుంది నాకు చెప్పాలంటే. పాకిస్తాన్ ఆర్మీ ముసుగేసుకున్న అన్ని రకాల ఉగ్రవాదుల్ని మిక్స్ చేసి తీస్తే ఉంటారు కదా వాళ్ళు అనమాట. వాళ్ళ పేరుకి ఆ దేశపు ఆర్మీ డ్రెస్ వేసుకున్నారు కానీ వాళ్ళు లైసెన్స్డ్ అండ్ డ్రెస్డ్ ఈ తీవ్రవాదులు అనమాట. అట్లాగే అనిపిస్తుంది. మిగిలిన ఎన్ని ఎన్ని ప్రపంచంలో ఉన్న అన్ని ఉగ్రవాద ముఠాలు ఎక్కువగా పుట్టుకొచ్చేది ఇక్కడే, పాకిస్తాన్ పరిసర ప్రాంతాల నుంచే. అది లష్కరే తోయిబా కావచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, ఈ రెసిస్టెన్స్ ఫ్రంట్ కావచ్చు, మరి ఇట్లా అనేక రకాలు. అబ్బో, అవి చెప్పుకుంటూ పోతే వందల వేలు ఉంటాయి. అటువంటి పరిస్థితి మొత్తం మీద ఇప్పుడు ఇక చేసేది లేక మన దాడిని తిప్పి కొడుతున్నామని అక్కడ ప్రజల్ని మభ్య పెడతానికి ఏం చేస్తున్నారు? మన సరిహద్దు ప్రాంతాల్లో అడ్డగోలుగా అంటే సీజ్ ఫైర్ ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించారు. అడ్డగోలుగా పాకిస్తాన్ బిహేవ్ చేస్తూ ఉంది. వాళ్ళు హై స్పీడ్ మిసైల్స్ మన దేశం సరిహద్దు ప్రాంతాల మీదకి టార్గెట్ చేసి పంజాబ్, చండీగఢ్, హర్యానా ఏవైతే పాకిస్తాన్ బోర్డర్లో ఉన్నాయో రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్, అడ్డగోలుగా ఇప్పుడు ఆ డ్రోన్లతో దాడి చేసే ప్రయత్నం చేయడం అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జమ్మూలో ఒక ప్రభుత్వ అధికారిని కూడా పొట్టన పెట్టుకున్నారు. మొత్తం అంటే అంతర్జాతీయ మన కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించారు. యుద్ధం వాళ్ళు దేనికి చేస్తున్నారు? వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి. మనం కొట్టిన దెబ్బ, ఆ ఉగ్రవాదుల దెబ్బని, ఉగ్రవాదుల అంత్యక్రియలకి పాకిస్తాన్ ఆర్మీ కూడా అటెండ్ అయింది. ప్రపంచానికి మరొకసారి బహిర్గతమైంది. వాళ్ళు వాళ్ళు బాయిలే, వీళ్ళు జస్ట్ ఏది పాకిస్తాన్ ఆర్మీ అనేది, ఆర్మీ ముఖ్యంగా ఆర్మీ అధికారులు మెయిన్ వాళ్ళు ఆ ఆర్మీ డ్రెస్ వేసుకున్నటువంటి ఉగ్రవాదులు, ఆ ముసుగే తప్ప వాళ్ళ మైండ్ వాళ్ళ ఇదంతా కూడా ఇదే అన్నమాట. ఆర్మీలో ఉన్నారు అంతే వాళ్ళు తేడా. మరి ఇప్పుడు ఏం చెప్తారు ప్రపంచానికి వాళ్ళు? అవన్నీ ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు భారతదేశాన్ని మనం దెబ్బ కొట్టి, వాళ్ళు మనల్ని దెబ్బ కొట్టారు మన శత్రువులు, మనం వాళ్ళు అంతకుమించి కొడుతున్నాం అని చెప్పి ఫేక్ సోషల్ మీడియాలో ఎప్పుడెప్పుడయో ఎక్కడెక్కడయో అసలు వేరే ప్రపంచంలో ఏడాడో జరిగినటువంటి మిలిటరీ దాడులు, వేరే దాడులు, వీడియోల్ని ఇవన్నీ కూడా మనం పాకిస్తాన్ అటాక్ చేశాం, భారతదేశాన్ని మనల్ని వాళ్ళు ఒక దెబ్బ కొడితే మనం 100 దెబ్బలు కొట్టాం అని బిల్డ్ చేసే విధంగా మీడియాలో ప్రచారం చేస్తూ ఉంటే మన ఆర్మీ ప్రత్యేకంగా దానికి ఒక వెబ్సైట్ పెట్టి ఏది ఫేక్ ఏది రియల్ అన్రియల్ అనేది కూడా మన ఇదిగా చేస్తూ ఉంది. పౌర సమాజం కూడా చాలా బాధ్యతగా మనం వ్యవహరించాల్సిన సందర్భం ఇది. ఏది పడితే అది నమ్మకూడదు. మనం వ్యాఖ్యలు సోషల్ మీడియాలో అడ్డగోలుగా మాట్లాడతారు అవన్నీ కూడా తగ్గించాలి. ఇప్పుడు మన దేశం ఇప్పుడు మనం కోరుకున్నది కాదు కదా. భారతదేశం ఎప్పుడు కూడా యుద్ధాన్ని కాంక్షించదు, మనకు చరిత్రలోనే లేదు. శాంతినే మనం కాంక్షిస్తాం తప్ప ఇప్పుడు ప్రశాంతంగా జరిగిపోతున్న జీవితంలో సంవత్సరాల తరబడి అక్కడ ఆరని మంటలు, అక్కడ వేరే వాళ్ళ దేశ అభివృద్ధి కాకుండా, ప్రజలకు శాంతిని పంచకుండా, డెవలప్మెంట్ చేయకుండా, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయకుండా అక్కడ ఆర్మీ ఏం చేస్తుంది? పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు అధికారాన్ని, ఆధిపత్యాన్ని, సంపదని దోచుకోవడానికి ఈ ఉగ్రముఠాలని మన మీద ఉసిగొలుపుతూ దాన్ని బూచిగా చూపుతూ వాడి ప్రజల్ని మభ్య పెడతా ఉన్నారు. సో మొత్తం మీద ఇప్పుడు ఎఫెక్ట్ కొంత మనకు కూడా ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ ఐపీఎల్ని వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది వేల కోట్ల వ్యాపారం. ఐపీఎల్ అనేది ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ, అత్యంత రేటింగు, అత్యంత వ్యాపార పరంగా కూడా అతిపెద్ద స్పోర్ట్స్ ఈవెంట్. I think అంటే ఒలింపిక్స్ తర్వాత బహుశా ప్రపంచ కప్పు కూడా ఇంత ఉండదు. ఎందుకంటే ఇన్ని మ్యాచ్లు జరగవు, 75-80 మ్యాచెస్ వరల్డ్ కప్కి జరగవు. కానీ ఐపీఎల్లో మరి విదేశీ ఆటగాళ్ళు, స్వదేశీ ఆటగాళ్ల సమాహారం, మిక్సింగ్తో చాలా ఇదిగా రసవత్తరంగా సాగుతుంది. మరి ఇప్పుడైతే పాకిస్తాను చేస్తున్న ఈ పనులు, ఈ యుద్ధం, దాన్ని తిప్పికొట్టే ఇదిలో భాగంగా మరి విదేశీ ప్లేయర్లు ఉన్నారు, కోచ్లు ఉన్నారు, వాళ్ళకి రక్షణ కల్పించాలని బాధ్యత ఉంటుంది. ఉగ్రమూకలేమో వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రముఠాలు, అది ఆర్మీ కూడా ఉగ్రముఠానే. పాకిస్తాన్ ఆర్మీ కూడా ముసుగేసుకున్న ఉగ్రముఠ అనడంలో నాకేం వేరే అనిపించట్లా, అది ముసుగు అంతే. అట్లాగే ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఆ తీవ్రవాదుల అంత్యక్రియలకు వాళ్ళు అటెండ్ అవ్వాల్సిన పని ఏంటి? నిజంగా వాళ్ళు దేశభక్తి కలిగిన వాళ్ళు, ఈ ఉగ్ర ముఠాలతో వాళ్ళకి సంబంధం లేకపోతే ఆ వీడియోలు కూడా మన ఇండియన్ ఆర్మీ ప్రపంచానికి సోషల్ మీడియాలో షేర్ చేసిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇప్పుడు నిరవధికంగా ఐపీఎల్ వాయిదా అయితే పడింది. పడటం చాలా మంచిదే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది వ్యాపారంగా కొంత అంటే బీసీసీఐ చాలా బలంగా ఉన్నటువంటి వ్యవస్థ కాబట్టి భారత క్రికెట్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఎప్పుడైనా ఎక్కడైనా దీన్ని మళ్ళీ నిర్వహించగలదు. అయితే అంటే భద్రతా కారణాల రీత్యా ఆపడమే మంచిదైంది. ధర్మశాలలో పంజాబ్ వర్సెస్ ఢిల్లీ జరుగుతున్న మ్యాచ్ పంజాబ్ బ్యాటింగ్ అయిపోయిన తర్వాత అది రద్దు అవుద్దని ఎవరు ఊహించలేదు. కానీ అప్పటికే మనం ఆపరేషన్ సింధూర్ పేరుతో మన ఆర్మీ అక్కడ 9 ఉగ్రవాద ముఠాల స్థావరాలపై కొట్టిన తర్వాత వాళ్ళు గెలగెల విలవిలలాడిపోతూ ఉన్నారు. దాంతో ఏదో ఒకటి చేయాలి ఇండియా మీద, మనకు ఉగ్రముఠాలు లేవు కాబట్టి ఇంకేం చేస్తారు, ఆ బోర్డర్లోనేమో వాళ్ళు కాల్పులు జరుపుతూ ఉన్నారు. సీజ్ ఫైర్ ఒప్పందం అంటే కాల్పుల విరమణ ఒప్పందం ఉంది మన దేశం పాకిస్తాన్ మధ్య, అంతర్జాతీయ ఒప్పందం అది. ఆ ఒప్పందాన్ని ఇప్పుడు వాళ్ళు విరమించారు, ఆ ఒప్పందాన్ని అతిక్రమించారు. అన్నిటినీ పక్కన పెట్టేసి ఇప్పుడు మన మొత్తం మీద ఇండియా మీద అటాక్ చేయడమే. అది సివిలియన్స్, ఆర్మీ స్థావరాలు మెయిన్ టార్గెట్ వాళ్ళు. అయితే వాటన్నిటిని మన ఇండియన్ ఆర్మీ సాధ్యమైనంత మేరకు తిప్పి కొడుతూ అక్కడ వాళ్ళ ఆర్మీ స్థావరాలని, వాళ్ళ రాడార్లని మొత్తం కుళ్ళబొడుస్తూ ఉంది. ఇప్పుడు కొడితే ఈ దెబ్బతో ఈ కొంతకాలం పాటు అసలు ఇండియా వైపు చూడాలంటేనే వాళ్ళు అక్కడ ఆ ఉగ్రమూకలు, ఆ ఆర్మీ రూపంలో ఉన్న పాకిస్తాన్ ఆర్మీ అన్నీ కూడా కొంతకాలం షేక్ అయ్యే విధంగా కొట్టి పడేస్తే బాగుంటుందని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మళ్ళీ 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 ఇప్పుడు వాళ్ళు పక్కలో బల్యం, మనల్ని నిద్రపోనీయరు, వాళ్ళు నిద్రపోరు. మన మీద పడి పడి ఆడడం తప్ప ఆ పాకిస్తాన్ ఆర్మీకి ఆ తీవ్రవాదులకి ఇంకేం పని లేదు. కాబట్టి మొత్తం మీద అయితే ఆర్థికంగా ఇప్పుడు వాళ్ళు పరమ దరిద్రపు స్థితిలో ఉన్నారు. అక్కడ ప్రజలని పేదరికంలోకి నెట్టేసి వీళ్ళు శవాల మీద మరమరాలు ఏరుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈ ఆర్మీ రూపంలో ఉన్న ఉగ్రవాదులు. కాబట్టి ఇప్పుడు మనకు కూడా మన మార్కెట్ పైన, మన వ్యాపారాల పైన, తర్వాత యుద్ధం అయిన తర్వాత కొంత నిత్యావసర వస్తువులు ధరలు పెరగకుండా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సో ఈ వ్యాపారులు కూడా శవాల మీద మర్మరాలను ఏరుకునే ఆలోచన నుంచి బయటపడాలి. ఇది దేశ సమగ్రత, దేశభక్తికి సంబంధించిన విషయం. ప్రతిసారి యుద్ధాలు ఏదైనా జరిగితే వాటి పేర్లు చెప్పుకొని అడ్డగోలు రేట్లు పెంచేసి అసలే ఆర్థికంగా కొంత వీక్ అయిపోయి ఉంటాం కదా యుద్ధం అన్నప్పుడు. ఎందుకంటే వేల కోట్లు రోజు ఖర్చు అవుతాయి. సో మొత్తం మీద అలా అని చెప్పి శత్రువుని ఇప్పుడు మంచిగా ఉండటం అంటే ఏంటి? చెడు మనల్ని కబళిస్తుంటే చూస్తూ ఉండడం కాదు కదా. శత్రువుకి బుద్ధి చెప్పకపోతే ఎట్లా? మళ్ళీ మళ్ళీ మనల్ని కెలుగుతూనే మన పౌర సమాజం సామాన్యుల ప్రాణాలు హరిస్తూనే ఉంటారు కదా. సో పాకిస్తాన్కి బుద్ధి చెప్పాల్సిందే. ఆ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాల ముఠాల పీచం అణచాల్సిందే. ఇదే సందు, ఇదే అవకాశం. కొడితే మామూలుగా కాదు, ఆపరేషన్ సింధూర్ 2 అయితే అయ్యింది ఇంకా అన్నట్టుగా ఇప్పుడు అట్లనే నడుస్తుంది. మరి ఇది పూర్తి స్థాయి యుద్ధానికి దారితీసే అవకాశం ఉందా అంటే ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర అంత సత్తా అయితే లేదు ఆర్థికంగా. ప్రపంచం కూడా వాళ్ళకు మద్దతు పలికే సమాజం తక్కువగానే ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఒత్తిడి పెరిగింది అక్కడ. కొంతమంది పరోక్షంగా అంటే ఈ యుద్ధాన్ని ఆపి కొంత సంధి చేసే ప్రయత్నాలు కూడా పాకిస్తాన్ వైపు నుంచి జరుగుతున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. అమెరికా కూడా అంటే పాకిస్తాను ఇంకా పిచ్చి పిచ్చి వేషాలు ఆపి భారత్తో మరి అంటే సంధి చేసుకోవాలి అని చెప్పి దానికి మధ్యవర్తిత్వం మేము వహిస్తామంటూ అమెరికా కూడా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంది. కాబట్టి యుద్ధం ఒకవేళ జరిగినా వాళ్ళు ఎన్నో రోజులు చేయగలిగేంత ఎక్కువ రోజులు చేయగలిగే స్తోమత అయితే పాకిస్తాన్ దగ్గర లేదు. సో అసలు ఇది జరగకూడదు. ఓవరాల్గా ఎవరికి జరిగినా కూడా మన ఇండియాకి అసలు నష్టం ఉండదా అంటే, మన పైన ఆర్థికపరమైన ఎఫెక్ట్ ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. కానీ మరి శత్రువు పదే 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 మనల్ని గిల్లుతూ గిచ్చుతూ గుచ్చుతూ పొడుస్తూ బోర్డర్ ఏరియాల్లో అనేక రకాలుగా ఉంటే మనం ఒక్కసారి దెబ్బ కొట్టకపోతే ఎట్లా? సరే, క్రికెట్ ఐపీఎల్ అయిపోయింది, ఆల్మోస్ట్ 60% అయిపోయింది, ఇంకొక 40% 70% మ్యాచెస్ అయిపోయినాయి, ఇంకొక 30% ఉన్నాయి. ఎక్కడైనా ఇప్పుడు అవుట్ ఆఫ్ ఇండియాలో కూడా నిర్వహించగల స్తోమత బీసీసీఐకి ఉంది కదా. సో ఎక్కడైనా సరే వారం 10 రోజులు అంటున్నారు, కానీ వారం 10 రోజుల్లోనే మళ్ళీ అంటే I mean ICCI అదే పరిస్థితులు క్రికెట్ ఐపీఎల్ కంటిన్యూ ఇండియాలో చేయగలిగే పరిస్థితి ఉంటుందా అనేది చూడాలి. అంటే ఒకవేళ పూర్తిస్థాయి యుద్ధంగా మారితే మాత్రం పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినా కూడా సరే, మనకి ఇప్పుడు క్రీడలు ఇవన్నీ కూడా మానసిక ఉల్లాసాన్ని ఇచ్చేటటువంటి మరి ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ ఇప్పుడు ప్రాణాలు పోతున్నాయి. మన దేశంలోకి శత్రువు వచ్చి మన మీద ఆధిపత్యం చేస్తూ మన దేశాన్ని, మన ఇదిని, మన సార్వభౌమత్వాన్ని దెబ్బ కొడుతూ ఉంటే ఇంకా క్రీడలు అన్నీ అవన్నీ సెకండరీ, తర్వాత చూసుకోవచ్చు. మన సావర్నిటీని కాపాడుకోవడం అనేది ముఖ్యం కదా. ఆ వేలో మన రాజకీయ నాయకులు, మన ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ఇండియన్ ఆర్మీకి, కేంద్ర ప్రభుత్వానికి అండగా, మద్దతుగా, అంటే ఇప్పుడు ఇది ఇది ఈ యూనిటీ మనకు ఉంది, మనం నిలబడ్డాం. తర్వాత మనలో మనం కాపాడుకోవటం మన అవన్నీ సెకండరీ, కానీ పాకిస్తాన్కి అది లేదు. కాబట్టి జయహో భారత్. ఇండియన్ ఆర్మీకి మనం అంటే అవుట్ స్టాండింగ్ సపోర్ట్ మనం ఇవ్వాల్సిందే. దానికి తోడు ఇప్పుడు 18 ఏళ్ళ నుంచి 42 ఏళ్ల లోపు ఔత్సాహికులు అంటే సపోర్టింగ్ స్టాఫ్గా తీసుకోవడం కోసం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. సో అది కూడా మంచి పరిణామమే. అంటే I mean ఆర్మీలో ఇటువంటి సందర్భాల్లో దేశ సేవలో అంటే పాలు పంచుకునే అవకాశం రావటం అనేది అందరికీ రాదు. సో ఫిట్గా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఫిట్గా అన్ని రకాలుగా ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఫిట్గా ఉన్న వాళ్ళు మరి ఆ సేవలు అవసరం పడతాయి కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా కూడా నోటిఫికేషన్ ఇచ్చి ఇట్లా చేయటం అనేది అంటే స్ట్రాంగ్ మెకానిజం, ఒకవేళ యుద్ధం అనివార్యమైతే అనే అంటే ముందస్తు చర్యగా ఇది నాకు అనిపిస్తుంది. సో మరి మనకి పక్కలో బల్లెంలాగా తయారైన పాకిస్తాను తను ప్రేరేపిస్తూ ప్రోత్సహిస్తూ చేస్తున్న ఉగ్రముఠాల పేచం ఈ దెబ్బతో 90 అంటే పూర్తిగా ఇది చేసి పడేయాలని అయితే కోరుకున్నాం. ఐపీఎల్ జరుగుతుంది తొందరలో, ఏడు కాకపోతే విదేశాల్లో అయినా దుబాయ్లో కావచ్చు, సౌత్ ఆఫ్రికాలో, అమెరికాలో ఎక్కడైనా కండక్ట్ చేయగలిగినటువంటి కెపాసిటీ బీసీసీఐకి ఉంది. సో కాబట్టి 10 రోజుల్లో అయితే అవ్వకపోవచ్చు. తర్వాత అన్ని సిరీస్ ఆఫ్ మ్యాచెస్ ఉన్నాయి, T20లు బంగ్లాదేశ్తో ఉన్నాయి, ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఉంది. సో ఇట్లా చూసుకుంటే వెంటనే కూడా సాధ్యపడకపోవచ్చేమో. అంటే ప్లేయర్స్ ఆల్రెడీ అన్ని అడ్వాన్స్ బుకింగ్ అయి ఉన్నాయి కాబట్టి అది సెప్టెంబర్లో ఒకవేళ ఆ మంత్ ఒకటి ఏదో ఖాళీగా ఉందని చెప్పి అంటున్నారు. మొత్తం మీద అది పరిస్థితి. ఐపీఎల్ మనకి ఇప్పుడు యుద్ధం, మన దేశ సార్వభౌమత్వానికంటే ఏది మనకి ముఖ్యం కాదు, అవునా కదా? మీరేమంటారు? ఐపీఎల్ జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. మిగిలిన మ్యాచెస్ అవి ఎప్పుడు జరుగుతాయి, ఎక్కడ జరుగుతాయి అనేది ప్రశ్నార్థకమే. ఖచ్చితంగా అయితే జరుగుతాయని అయితే నేను అనుకుంటున్నాను. అది బహుశా ఈసారి అవుట్ ఆఫ్ ఇండియాలోనే జరగవచ్చు అని నాకు అనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో.